Hi, welcome to Tollytube. Child ఆర్టిస్ట్గా సినిమాలోకి ఎంట్రీ ఇచ్చి హీరోయిన్గా మారిన వాళ్ళు సినిమా రంగంలో ఎంతో మంది ఉన్నారు. ఇప్పుడు మాట్లాడుకోబోయే Child_Artist కూడా అలాంటి కోవకు చెందిందే. ఆ Child_Artist పేరు సనుష సంతోష్. సనుష కేరళలోని నీలేశ్వరం అనే ఊర్లో పుట్టింది. కేవలం ఐదు సంవత్సరాల వయసులోనే Child_Artistగా సినిమా రంగంలోకి అడుగుపెట్టింది. కేవలం సినిమాల్లో Child_Artistగా మాత్రమే కాదు, మొదట ఎన్నో టీవీ సీరియల్స్లో Child_Artistగా నటించి బెస్ట్ చైల్డ్ actress అవార్డును కూడా అందుకుంది. సనుష తండ్రి పేరు సంతోష్, తల్లి పేరు ఉషా. వీళ్ళదొక మలయాళీ కుటుంబం. ఇక Child_Artistగా ఎన్నో టీవీ సీరియల్స్లోనూ సినిమాల్లోనూ నటించిన సనుష Child_Artistగా తెలుగు తెరకు పరిచయమైంది మాత్రం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా అయిన బంగారం. అందులో వింధ్యారెడ్డిగా పవర్ స్టార్ని బంగారం బంగారం అని ముద్దుగా పిలుస్తూ అతన్ని ఆట పట్టించే క్యారెక్టర్. ఈ సినిమా పెద్ద హిట్ కాకపోయినప్పటికీ సినిమాలో వీళ్ళిద్దరి మధ్య ఉన్న ఎమోషనల్ సీన్స్లో ఈ అమ్మాయి చాలా బాగా నటించింది. ఇక Child_Artistగా సనుష మలయాళం, తెలుగు, తమిళ భాషలో నటించి తరువాత హీరోయిన్గా మొట్టమొదటిసారిగా తమిళ్లో రేణిగుంట అనే సినిమాతో తెరంగేట్రం చేసింది. ఆ సినిమాలో మాటలు రాని ఒక మూగ అమ్మాయి క్యారెక్టర్లో నటించి అందరినీ అలరించింది. ఆ తర్వాత తెలుగు, తమిళ్, మలయాళ భాషల్లో దాదాపు పదిహేడు సినిమాల్లో నటించింది సనుష. తెలుగులో జీనియస్ సినిమాలో హీరోయిన్ గా నటించింది. కేవలం సనుష మాత్రమే కాదు, సనుషాకి ఒక తమ్ముడు ఉన్నాడు. అతడు కూడా ఒక Child_Artist. ఇతడి పేరు సనూప్ సంతోష్. అతడు Child_Artistగా Philips and the Monkey Pen అనే సినిమాకి ఏకంగా తొమ్మిది అవార్డులను తెచ్చిపెట్టింది. సనుష మలయాళంలోని స్టార్ హీరోలందరితో నటించింది. మొత్తానికి అక్క తమ్ముళ్ళు ఇద్దరు Child_Artistగా సినిమా రంగంలోకి ఎంట్రీ ఇచ్చి స్టార్స్గా ఒక ఊపు ఊపేయడం మాత్రం విశేషమనే చెప్పవచ్చు. ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.